Welcome back to our channel. ఇవాళ నేను మీ ముందుకి 5 క్రేజీ websites అయితే తీసుకొచ్చాను. దాంట్లో ఫస్ట్ website వచ్చేసి pointerpointer.com. ఇప్పుడు మనం ఈ website ఏంటనేది చూసేద్దాం. ఓకే గైస్, నేను ఈ వెబ్సైట్లోకి అయితే వచ్చాను. Finding pointer, press hold still, please hold still. Okay, నేను ఎక్కడైతే పెట్టాను కర్సర్, ఓ అండ్ అయితే ఇప్పుడు మనం కర్సర్ ఎక్కడ పెట్టామనేది దాంతో ఫింగర్ చూపిస్తారనమాట మనకి. ఈ website బాగుందనే చెప్పుకోవచ్చు. సమ్ ర్యాండమ్ లొకేషన్ అయితే పెడదాం మనం. ఇక్కడ పెడుతున్నాను, ఇక్కడ పెడుతున్నా. ఓహో, ఇక్కడ రోపుకున్నట్టు ఉంది. బాగుంది గైస్ ఈ website అయితే. ఎవరన్నా చూడాలనుకుంటే, ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ వెబ్సైట్లో విజిట్ అవ్వండి. ఈ website పేరు వచ్చేసి pointerpointer.com. And దీని నుంచి మనం మన సెకండ్ వెబ్సైట్కి అయితే వెళ్ళిపోదాం. ఓకే గాయస్, మన సెకండ్ website వచ్చేసి డెత్ క్లాక్. మీరు వింది కరెక్టే, డెత్ క్లాక్. ఈ డెత్ క్లాక్ అనేది ఏం లేదండి. ఇప్పుడు మనం డేటా అండ్ my bio అంతా ఇస్తే ఇప్పుడు మనం ఎప్పుడు చనిపోతాం అని ఇస్తుంది. ఇదంతా ఇది నిజమేం కాదు, ఇది జస్ట్ నార్మల్గా వీళ్ళు చేసిందే. డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ మంత్ వచ్చేసి 10th month, 10th month date 15 choose. మనం అయితే ఇయర్ పుట్టింది 2007. 2007లో అయితే మనం పుట్టాం. Gender male, do smoke no, BMI యావరేజ్గా 25. Choose outlook, optimistic, neutral, pessimistic, suicidal వద్దులేండి, న్యూట్రల్ పడదాం. Alcohol consumption no. Country India. Include fitness and diet, yes చూద్దాం. Fitness and diet, fitness and height. Choose photo, moderately active, very active and very active. Diet rating terrible, okay, good. Submit.
You will live to be 80 years 9 months and 3 days old. That's 23,378 days 15 hours 31 minutes. ఇక్కడ నాకు 30 minutes minute అయిపోయింది నాకు. ఇక్కడ మనకి సెకండ్స్ కూడా కౌంట్ అవుతున్నాయి గైస్. అప్రాక్స్ 64 years బతుకుతాను. 2000 Sunday 18th July 2088లో నేను చచ్చిపోతాను. ఇదే నమ్మకం ఇదంతా ఫేక్. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దాం. నేను ఇంకొకసారి ట్రై చేద్దాం. బ్యాక్ వస్తున్నాను, ఇంకొకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను అంత ఫిట్నెస్ అది ఇచ్చాను కదా. డేటా విషయం, do smoke? Yes. How many packs per day? Like a chimney. 15 years. BMI highest అంతా 44. Pessimistic. Alcohol consumption yes. And continuous Bluetooth. Country India. India కాదు, ఈసారి వేరే పడదాం. Iceland. And fitness, fitness no no. Submit చేద్దాం ఒకసారి. ఇది జస్ట్ చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటుందో చూద్దాం. You will live to 33 years 2 months and 28 days old. 6024 days 15 hours 29 minutes 14 seconds remaining. అంటే అప్రాక్స్ 17 years బతుకుతానండి గైస్ నేను. Saturday 12th January 2041. Rest in peace. ఇది మన సెకండ్ website. అండ్ దీన్ని ఇక్కడతో ఆపేసి మనం మన థర్డ్ website కి అయితే వెళ్ళిపోదాం. మన థర్డ్ website వచ్చేసి virtual vacation in US. US వెళ్ళాలనుకునే కాదు, దీంతో తీరిపోతుంది అనుకుంటా. Just virtual vacation in US. US అంటే యుఎస్ ఒకటి కాదులేండి, మొత్తం వేరే కంట్రీస్ ఉంటే ఇది వచ్చాను దాన్ని సైట్లోకి. Virtual vacation, walking tour, city user, driving tour, travel hub, అబ్బో, live cam, flying tour, moments, virtual window, road trip. ఒకసారి వర్చువల్ విండో చూద్దాం గైస్, ట్రై చేస్తున్నాను. Random place, random place, random place. ఏం పెడదాం? Random పర్లేదు గైస్, రియల్గానే ఉంది. రేటింగ్ వచ్చేసి ఒక 10కి ఒక 6 ఇవ్వచ్చు. నేనైతే 10కి ఒక 6 ఇస్తున్నా దీనికి రేటింగ్. అండ్ ఇప్పుడు వేరేది ఏమైనా చూద్దాం. ఇది ఒకసారి నేను ఇప్పుడు వాకింగ్ టూర్ అయితే చూద్దాం ఒకసారి మనం. వాకింగ్ టూర్ ఎక్కడ తిరుగుదాం మనం ఇప్పుడు, ఎక్కడ నడుద్దాం? బార్సలోనా, బీయింగ్ వాకింగ్ బార్సలోనా. ఇప్పుడు మనం వాకింగ్ చేద్దాం. ఇప్పుడు బార్సలోనా బీచ్లో మనం అయితే వాకింగ్ చేస్తున్నాము. ఇదైతే రియల్గానే ఉంది, రియలిస్టిక్గానే ఉంది. ఓ రియలిస్టిక్. దీనికైతే ఒక 7 దాకా ఇవ్వచ్చు మనం. ఓకే గైస్, ఓకే చూస్తున్నారు కదా, దీంట్లో మనకి ఇవే కాదు ఇంకా చాలా కూడా ఉన్నాయి. అంటే ఇవే కాదు చాలా ఉన్నాయి. వీడియో ఇది ఒకసారి ట్రై చేద్దాం. ఓ గైస్ గ్లోబ్ ఇచ్చాడు ఇక్కడ మనకి. కాకపోతే స్క్వేర్ రెక్టాంగిల్ షేప్లో అయితే మనకి గ్లోబ్ ఇచ్చాడు వీడు. అండ్ ఇక్కడ ఇండియా ఏది? ఇండియా ఓకే. డేటా లేదంటే ఇంకా అక్కడ నుంచి ఇది అంతగా అయితే నాకు నచ్చలేదు గాయస్. దీనికి అంతగా రేటింగ్స్ ఇవ్వలేము, ఇది అంతగా నచ్చలేదు నాకు. నువ్వేంటి హిమాలయాసా? అబ్బో చూస్తున్నారు కదా guys, Himalayas data not available. దీనికైతే అంత రేటింగ్ అయితే ఏమీ ఇవ్వలేము, అంతగా బాగాలేదు ఇది. దీనికైతే అంత రేటింగ్ ఇవ్వాలనిపించట్లేదు గైస్. అండ్ బ్యాక్కి వెళ్ళిపోదాం. అండ్ మన థర్డ్ website వచ్చేసి, సారీ ఫోర్త్ website వచ్చేసి చూపిస్తాను నేను. Draw a perfect circle, quick draw with Google. Quick draw let's draw చేద్దాం guys. Draw diamond in under 20 seconds. 20 seconds మనం డైమండ్ డ్రా చేద్దాం. లాంగ్ హెయిరా?
స్వరం ఇది నాకు తెలియదు గైస్. స్వర్ ఇది నాకు డ్రా చేయడం తెలియదు. స్ట్రైట్ లైట్, స్ట్రీట్ లైట్ గీసేద్దాం.